Hi friends, welcome to AH information. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే ఈ జిల్లాలలో భారీ వర్షాలు కురవనున్నట్లు మనకు ఇప్పుడే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అయితే మన ఏపీ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, ఎక్కడెక్కడ ఎలాంటి వాతావరణం ఉండనుందో మనం తెలుసుకుందాము. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. ఏపీలో అల్పపీడన ప్రభావంతో ఇవాళ పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, ప్రకాశం, రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. రేపు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. తెలంగాణలో 2 రోజులు మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మన ఏపీలో అల్పపీడన ప్రభావంతో ఇవాళ పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, ప్రకాశం, రాయలసీమల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని మనకు హెచ్చరించడం జరిగింది. సో రాష్ట్రంలో ఈ జిల్లాల్లో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలండి. సో రేపు కూడా వర్షాలు ఉండే అవకాశం ఉందంటూ మనకు వాతావరణ కేంద్రం వారు హెచ్చరించడం జరిగింది. సో ప్రజలు అప్రమత్తంగా ఉండండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.